హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. నూడిల్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఏం నూడిల్స్ అండి అంటారా? అక్క నూడిల్స్. అక్క నూడిల్స్ ఇంత ప్యాకెట్ ఉంటుంది, దాన్ని దా దాంతో చేశాను. ఏ అక్క నూడిల్స్ ఏం చేయాలి, వేడి వేడి నీళ్ళల్లో ఈ నూడిల్స్ వేసేయాలి. నూడిల్స్ వేసేసి బాగా ఇలా ఇలా పొంగాక అప్పుడు తీసేసి చిల్లులు గిన్నెలో వేసేయాలి. అంతా నీళ్ళు కారిపోతాయి. అప్పుడు మధ్యాహ్నం చేసుకుందాం. పొద్దున్న చే పొద్దున్న అలా పెట్టుకుని మధ్యాహ్నం చేసుకుంటే బాగా ఇదైపోయి ఉంటాయి. అవన్నీ ఇలా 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 విడదీసేసి అట్టే పెట్టుకోండి. మధ్య సాయంత్రం ఏం చేయాలి, ఆ నూనె వేసేసి వెల్లుల్లిపాయలు వేసి మామూలుగా ఉల్లిపాయలు వేసి బాగా వేగనిచ్చి కొంచెం పచ్చిమిరపకాయలు వేసి తర్వాత కొత్తిమీర కూడా వేసేసి, ఇవి ఉన్నాయి కదా నూ సాసులు, బ్లాక్ సోయా సాసు, గ్రీన్ చిల్లీ sauce, తర్వాత ఇంకోటి అన్ని సాసులు ఉన్నాయి. ఈ నాలుగు సాసులు వేసేసి నేను లోపల చూపించాను, వీడియోలో అన్నీ చూపించాను. ఆ సాసులు వేసేసి ఈ నూడిల్స్ అందులో వేసేయటమే. మీకు సరిపడా నూడిల్స్ ఇన్ని చేసుకుంటే బూర్లు ముక్కుట్లో పడతాయి. నేను ఎక్కువ చేశాను కాబట్టి బూర్లు ముక్కుట్లో పడలేదు, పట్టలేదు. అందుకని మళ్ళీ చేసి మళ్ళీ చేసి అట్లా చేశాను నేను. సో మీరు కొద్దిగానే ఒకళ్ళిద్దరు ముగ్గురు నలుగురు ఉంటే మాకు సరిపోతాయండి అంటే ఇన్ని చేసుకుంటే సరిపోతుంది. కొంచెం నాకు ఎక్కువైనాయి, ప్యాకెట్ ప్యాకెట్ చేసేసరికి ఎక్కువైనాయి. మీకు సగం ప్యాకెట్ అయితే సరిపోతుంది. అంతేనండి, అక్క నూడిల్స్ రెడీ అయిపోయాయి. ఇంకా మనం ఏం వేయక్కర్లేదు దాంట్లో. నేను లోపల చూపించాను, వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి ప్లీజ్. బాయ్. ఇవి అక్క నూడిల్స్ అండి. ఇవి ఏం చేయాలంటే అక్క నూడిల్స్ ప్యాకెట్లు అమ్ముతాయి, అమెజాన్లో, బ్లింకెట్లో ఉంటాయి. అది తెప్పించుకుని ఒక గిన్నె పెట్టుకుని మనకి ఎన్ని కావాలో అన్ని వేడి నీళ్ళల్లో కొంచెం నూనె వేసి ఉప్పేసి ఇవి అందులో పోసేయాలి. ప్యాకెట్లు ప్యాకెట్లల్లే ఇంతంత ఉంటాయి. దాంట్లో రెండు కావాలా మూడు కావాలా ఎన్ని కావాలో వేసుకోవాలి. వేసేసుకుని అది కొంచెం ఉడికాక దాంట్లో పోసుకోవాలి. చిల్లులు గిన్నెలు పోసేసుకుంటే వడిపోయి ఉంటాయి. మధ్యాహ్నం చేసుకోవాలి, పొద్దున వడగొట్టేసి మధ్యాహ్నం పూట చేసుకోవాలి. అవి ఎలా చేసుకోవాలంటే నూనె తిరగమాతేసేసి అందులో బీన్సు, తర్వాత బఠానీలు, క్యారెట్ ముక్కలు సన్నగా తరిగేసి వేసుకోవాలి. బీ బీ బఠానీలు మామూలుగానే వేసుకోవచ్చు అనుకోండి. అవి వేసేసి ఉల్లిపాయలు వేసి వెల్లుల్లిపాయలు సన్నగా తరిగి వేసుకుని అన్నీ వేగాక తర్వాత ఇవి వేసుకోవాలి. ఏవి సాసులు ఏం వేసుకోవాలో చూపిస్తాను. ఇంతవరకు ఇది ఇదిగోండి, రెడ్ చిల్లీ సాసు రెండు చెంచాలు, డార్క్ సోయా సాసు రెండు చెంచాలు, వెనిగర్ ఒక చెంచా, గ్రీన్ చిల్లీ సాసు రెండు చెంచాలు, తర్వాత షెజ్వాన్ సాసు షెజ్వాన్ సాసు ఉంటుంది. ఈ షెజ్వాన్ సాసు షెజ్వాన్ సాసు రెండు చెంచాలు. ఇది ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ప్రొవిజన్ బఠానీ అండి, ఇది అజినోమోటో, ఇది అజినోమోటో. ఇది కూడా వేస్తే బాగుంటుందంటే ఇది కూడా వేసాను నేను అజినోమోటో. బీన్స్, క్యారెట్, క్యారెట్గా సన్నగా తరిగి చీలికల్లాగా చేయాలి. బీన్స్ సన్న ముక్కలు చేయాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు సన్న ముక్కలు చేయాలి. ఉల్లిపాయలు కూడా సన్న ముక్కలు చేయాలి. అదేనండి బీన్సు, తర్వాత ఏమో బఠానీలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు అన్నీ వేయించేసి ఇగో ఇవి నూడిల్స్ వేసేయాలి అందులో. నాకు చాలలేదండి బూర్లు ముక్కుడు, కొద్ది కొద్దిగా వేయించి బేసన్లో కలిపాను. కొద్ది కొద్దిగా వేయించి బేసన్లో కలిపాను. అంటే మా మనవరాలకి వాళ్ళకి ఇష్టము, మా కోడలికి వాళ్ళకి ఇష్టం, అందుకని కొంచెం ఎక్కువ చేశాను. అందుకని బూర్ల ముక్కుడు చాలలేదు. సరేనా? అందరికీ నచ్చిందా? చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే చేసుకోండి, లేదంటే చివరి వరకు వీడియో చూడండి, ఎలా చేశానో మీకు తెలుస్తుందిగా. బాయ్.